అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే నైట్ నుంచి అనమాట వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూడండి. టైం వచ్చేసి 9:30 అట్లా అయిపోయింది. పిల్లలు అయితే భోజనం చేసేసి వాళ్ళు పడుకున్నారు. ఇంకా ఏంటంటే వాళ్ళు హోంవర్క్ చేసుకున్నాక ఈ బుక్స్ అన్నీ కూడా ఇట్లా పడేస్తారు. అంటే బ్యాగ్స్లో పెట్టుకునే ఓపిక కూడా వాళ్ళకు ఉండదన్నమాట. ఇంకా భోజనం చేశాక వెంటనే పడుకుంటారు. ఇక్కడ చూడండి, ఏసీ అయితే 24లో అంతా చల్లో ఎట్టి పడుకున్నారనమాట. ఇంకా నేనేంటంటే ఈ బుక్స్ అన్నీ చదిరేసేసి, అలానే వంటగదిలో అయితే గిన్నెలు అయితే ఉన్నాయి, అలానే తోడు పెట్టాల్సిన పాలు అట్లానే ఉన్నాయి. అవి తోడు పెట్టేసి ఈ గిన్నెలు అయితే అన్నీ క్లీన్ చేసేసుకుంటాను. నేను గిన్నెలు అయితే అసలు పొరపాటును కూడా ఉంచను. సింకులో కానీ కౌంటర్ టాప్ మీద కానీ ఎంగిలి గిన్నె అలాంటివి అసలు ఏమీ ఉంచను. నైటే మొత్తం తోమేసుకుంటాను. నాకు ఇంకా మార్నింగ్ ఉదయం లెగవగానే ఫ్రెష్గా కనిపిస్తుంది అనమాట కిచెను, చూడటానికి కూడా అందంగా కనిపిస్తుంది. ఇంక ఇప్పుడైతే ఈ గిన్నెలు తోమేయటం అయితే స్టార్ట్ చేస్తాను. అన్నీ చదిరేసాను, ఇంకా స్టార్ట్ చేసేసి గిన్నెలు తోమేస్తాను.
గిన్నెలు అయితే తోమేసేసానండి. అలానే ఇంకా హాల్లో మొత్తం కూడా బుక్స్ అవన్నీ క్లియర్ చేసేసాను. పిల్లలు పడుకున్నారు. ఇంకా నేను చూపిస్తాను గిన్నెలు తోమేసినవి. అలానే కౌంటర్ టాప్ కూడా కడిగానండి. అది కాకపోతే తడిగుడ్డేసి ఇంకా తుడవలేదు, అదొకటి తుడవాలి. ఇగో బ్యాక్ సైడ్ చూడండి, చూసారు కదా, సింక్లో కూడా ఖాళీగా ఉంది, చూపిస్తాను. ఇంకా అలానే
ఇక్కడ చూసారు కదా, నేనైతే తోమిన గిన్నెలన్నీ కూడా కౌంటర్ టాప్ మీద ఉంచను. స్టాండ్లో వేసి ఒక కుర్చీ బయట వేసి ఇంకా ఆ కుర్చీలో పెట్టుకుంటాను అనమాట. ఎక్కడన్నా నీళ్ళు అనేది ఉంటే ఇంకా అవి కారిపోతూ ఉంటాయి. ఆ మంచం అయితే తీసుకొచ్చుకొని మేమైతే హాల్లోనే పడుకుంటాము. ఇంకా కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసాను చూడండి. ఇంకా తడిగుడ్డ పెట్టి తుడవాలి. అండ్ తుడిచిన తర్వాత కూడా ఒకసారి చూపిస్తాను మీకు. కౌంటర్ టాప్ మీద అట్లా మనం కడిగేసి వదిలేసి పడుకున్నాం అనుకోండి, అవి తెల్లగా మరకలుగా మారిపోతాయి. అందుకని మనం మళ్ళీ ఒక పొడి క్లాత్ కానీ లేకపోతే కొంచెము తడిగా ఉన్న క్లాత్ తోటి తుడిచేసాము అని అంటే కౌంటర్ టాప్ చాలా నీట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. కొన్ని కొన్ని వీడియోస్లో నేను చూసినప్పుడు అట్లా వాటర్తో వదిలేశారనుకోండి, అవి తెల్లగా అయిపోయి నేను కూడా ఫేస్ చేశానులేండి. ఇంకా ఇప్పుడు అంతా కూడా గ్యాస్ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. అండ్ నైట్ కూడా నైటే నేను మొత్తము స్టవ్ ఇలా కౌంటర్ టాపు అలానే టైల్స్ అన్నీ క్లీన్ చేసేసి కానీ పడుకుంటాను. నాకు ఇంకా మార్నింగ్ లేచేసరికి ఫ్రెష్గా కనిపిస్తుంది, వంటకు రెడీగా అన్నట్టు అనిపిస్తుంది అనమాట కిచెను. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తే ఫ్రెండ్స్, అండ్ నేనైతే వీడియోస్ పెట్టేది ఏంటంటే టాప్ టిప్గా రెడీ అయితే వీడియోస్ పెట్టలేను. ఎందుకంటే నాకు ఈ హౌస్ పనే కాదు, పిల్లల పనే కాదు, ఇంకొక వర్క్ అనేది ఉంది. నా వీడియోస్ రోజు ఫాలో అయ్యే వాళ్ళు వాళ్ళకైతే అర్థమవుతుంది నేను చేసే వర్క్ ఏంటి అనేది. నేను చేసే వర్క్ ఫామ్ రన్ చేస్తాను. ఫామ్ ఉంది ఫ్రెండ్స్ మాకు. ఇంకా మేము ఫామ్ దగ్గర అంతా చూసుకోవాలి. మా వారైతే
ఉదయాన్నే 9 గంటలకి తన డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఇంక అక్కడి నుంచి ఫామ్ పని అనేది చూసుకోవాలి నేనే. అందుకనేసి నేను ఇంకేంటంటే టిప్ టాప్గా రెడీ అయిపోయి వీడియోస్ అయితే అస్సలు చేయలేను. రియల్గా నేను ఎలా ఉంటాను ఇంట్లో అలానే వీడియోస్ అయితే షూట్ చేసి పెడతాను. అండ్ నెగిటివ్గా అనుకోకండి. ఇంకా ఇక్కడ ఏమిటి అని అంటే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఉదయాన్నే లెగవటంతోనే వీడియో అయితే స్టార్ట్ చేశానండి. నాకు ఉదయం లెగవగానే ఫేస్ వాష్ చేసుకుంటాను, ముఖం కడుక్కొని. అలానే బ్రష్ అయితే చేయను కదా, నోరు పొక్కులిచ్చేసి ఇంకా ఆ నుదుటినైతే బొట్టు అయితే పెట్టేసుకుంటాను. నుదుటిని పెట్టుకొని ఇంకా నా పని అనేది స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ నేనైతే అన్నము, కూర ఇవి ప్రిపేర్ చేసుకుంటానండి. తర్వాత ఇంకా వాకిలు ఊడటము, చల్లటము, ముగ్గు పెట్టడము ఇలాంటివి చేసుకుంటాను. ఇంకా పూజ అనేది అయితే మాత్రము నేను చెప్పాను కదా, ఫామ్ పని చూసుకుంటాను. నా వర్క్ గురించి తెలిసిన వాళ్ళు. పూజ అయితే పొద్దున్నే చేసుకోలేనండి, ఎందుకంటే నాకు ఇక్కడ ఇంట్లో వర్క్ అనేది నాకు 6 గంటలకి అయిపోవాలి, పిల్లలకి క్యారేజెస్తో సహా కూడా. నేనైతే 4:30కే నిద్ర లెగుస్తానండి. ఇంకా నిద్ర లేచి నా పని అనేది 6 గంటలకల్లే కంప్లీట్ చేసేసుకుంటాను. ఇంకా 6 గంటల నుంచి కూడా ఫామ్ దగ్గర పని చూసుకుంటానన్నమాట. ఇంకా ఇక్కడైతే నాకు అలానే మా ఇద్దరు పిల్లలకి, మా ఆయన గారికి, మా అత్తయ్య గారికి, మేము మా ఐదుగురికి సరిపడు సోల్డ్ అయితే సరిపోతాయండి బియ్యము. ఇంక ఇవైతే కడిగేసి రైస్ అయితే కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకేంటంటే ఈరోజు కర్రీ అయితే పిల్లలకి, మాకైతే కర్రీ ఉంది. అండ్ పెద్దవాళ్ళకి, మా ఇద్దరు పిల్లలకి మాత్రము చట్నీలు తింటారులే కానీ మరీ కొంచెం కారంగా ఉంటే మధ్యాహ్నం అన్నం తినకుండా వస్తారు అనేసి వాళ్ళిద్దరికీ సపరేట్గా అయితే కర్రీ చేస్తున్నాను. అంటే గుడ్లు చేస్తున్నాను. ఇంకా అవి కొంచెం ఉడికించి తర్వాత పోపు పెట్టేద్దాంలే అనేసి. ఇక్కడ పొయ్యి వెలిగించేది లైటర్ అసలు పనిచేయట్లేదండి, ఎందుకనో కానీ అస్సలు పనిచేయట్లేదు. ఒకసారి వెలుగుతుంది, ఒకసారి అసలు వెలగట్లేదు. ఇంకా కోపం వచ్చేసి ఏం చేశాను చెప్పండి, ఇంకా అగ్గిపెట్టె తీసుకొని అయితే పొయ్యి వెలిగించి ఇంకా గుడ్లు అయితే పొయ్యి మీద పెట్టాను. ఇంకా పిల్లలు ఇద్దరికే కదా కర్రీ చేసేది అనేసి రెండే రెండు ఉల్లిగడ్డలు తీసుకొని, ఇంకా నాకు కూరగాయలు కట్ చేయాలంటే చాకుతో అస్సలు చేత కాదు. అంటే కట్ చేస్తాను కానీ మరీ గబా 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 కట్ చేయటం నాకు అసలు చేత కాదండి. ఇంకా పిల్లలకైతే చెప్పాలంటే పిల్లలకైతే కాయలు కోయటం అంటే యాపిల్కాయలు ఇలాంటివి కొయ్యాలంటే కోస్తా కానీ కూరగాయలు మాత్రము నుంచోని చాకుతో దబా దబా కొయ్యాలంటే అస్సలు కొయ్యలేను. ఇంకా నాకు ప్రశాంతంగా బయటికి చల్లని వాతావరణంలో కూర్చొని కొయ్యాలి అని అంటే మాత్రం కూరగాయలు కోస్తాను కానీ అస్సలు కౌంటర్ టాప్ మీద దగ్గర చాకుతో నుంచొని కొయ్యాలంటే అసలు చేత కాదు. ముందు రాదండి, చేత కాదని కాదు, ముందు అసలు రాదు. ఏదో 1-2 కొయ్యాలంటే చాకుతో కోస్తాను కానీ అట్లా కౌంటర్ టాప్ దగ్గర నుంచొని కొయ్యాలంటే అసలు కొయ్యలేను. ఇట్లా చల్లని వాతావరణంలోనే కూరగాయలు అయితే కట్ చేసుకుంటాను. ఇంకా పిల్లలిద్దరికీ రెండంటే రెండు ఉల్లిపాయలు తీసుకొని కట్ చేశాను. వాళ్ళు కారం తినరు, అందుకని పచ్చిమిరకాయలు అయితే వేయలేదులేండి. ఇంకా నేను చూసారు కదా, టైం ఇప్పుడు 4:30 అన్నాను. చీకటిగా ఉంది, ఇంకా తెల్లవారలేదు, ఇంకా ఎవరు లెగవను కూడా లెగవలేదులేండి. ఇంకా నేను రోజు ఇదే టయానికి లెగుస్తానన్నమాట. ఇంకా లెగిచి నా పని అనేది కంప్లీట్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా అక్కడ అన్నము అలానే అంటే పొయ్యి మీద గుడ్లు కూడా పెట్టేసి వచ్చాను. ఆ అన్నమును గుడ్లు ఉడికేలోపు ఇలా బయటికి వచ్చి వాకిలైతే ఊడ్చి చల్లి ముగ్గు పెట్టి పోతాను. అంటే ఇంకా నేను ఈ పని చేసుకునే లోపల అక్కడ అన్నము ఉడుకుతుంది, అలానే గుడ్లు ఉడుకుతాయి అనేసేసి ఇంకా టైం వేస్ట్ ఎందుకులే అనేసి ఇక ఈ పని అయితే కంప్లీట్ చేసుకుంటాను. మాకైతే ఇంటి ముందు చాలా ప్లేస్ ఉందండి. కింద కనిపించేది అయితే రోడ్డు, పైన ఇప్పుడు నేను ఊడ్చేదంతా కూడా మాదే స్థలము. ఇంకా మేము ఏం చేసామంటే మట్టి అనేది లేకుండా గచ్చు అయితే ముందు మొత్తం గచ్చు చేయించుకున్నాము, సిమెంట్ గచ్చు. ఇంకా అది చేయించుకొని ఇంకా ఇలా ఏంటంటే రోజు ఇది అలానే కింద కనిపించే రోడ్డు మొత్తం కూడా ఊడ్చి వాకిలు ఊడ్చి మొత్తం చల్లుతానండి. నీళ్ళు చల్లి ఇంకా ముగ్గు పెడుతూ ఉంటాను. ఒకరు అంటే కొంతమంది <laughs> అంటారు మా ఇంటి దగ్గర ఉదయం సాయంత్రం రెండు పూట్ల ఎందుకు ఊడ్చేది, ఒక పూట చాలదా అని అంటారు. కానీ పాచి కసువు అనేది రెండు పూట్ల ఊడ్చుకోవాలి, సాయంత్రం ఊడ్చుకోవాలి, అలానే తెల్లవారుజామున ఊడ్చుకోవాలి. అట్లా ఊడ్చుకుంటే మంచిది. పాచి కసువు అట్లా ఉంచుకొని వంట చేసుకోవటము, అలానే తింటము, పడుకోవటము ఇలా చేయకూడదు. ఇది ఎప్పటి నుంచో వస్తున్నదనమాట. ఇంకా నేను కొంచెం చీపిరి అట్లా అట్లా అయినా సరే ఊడ్చేసి చల్లే ముగ్గు పెడతానండి. మా ఇంటి దగ్గర అయితే కొంతమంది ఈవినింగ్ ఊడ్చారనుకోండి, ఇంకా సాయంత్రం అయితే అంటే సాయంత్రం ఊడిస్తే పొద్దున్నే తెల్లారగట్ల ఊడకుండా ఆవంతుని చల్లుతారు. ఇంకా నేనైతే అట్లా కాదు, కొంచెం ఎర్లీగానే లెగుస్తాను కదా, టైం ఉంది కదా, నేను ఇంకా 6 గంటలకు కదా ఫామ్ దగ్గరికి వెళ్ళేది అనేసి ఇంకా కంప్లీట్ చేసుకుంటాను అనమాట. పొద్దు పొద్దున్నే కనుక మనం కొంచెం ఎర్లీగా లేచాము అని అంటే ప్రశాంతంగా ఇంట్లో పనులన్నీ అయిపోతాయండి. పిల్లలు లేచాక కానీ అలానే ఇంట్లో పెద్దవాళ్ళు లేచాక కానీ పని అవ్వాలంటే అస్సలు అవ్వదు. ఇంకా వాళ్ళు లెగవతలకే మనం పని అనేది కంప్లీట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఒక గంట ముందే పని అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. నేను ఇక్కడ ఊడ్చేది మా ఇంటి చుట్టూ అండి. అంటే నేను ఇందాక ఊడ్చింది అయితే ఇంటి బయట, ఇది అయితే ఇంటి చుట్టూ కూడా మనం ఇంటి చుట్టూ తిరిగి వస్తాం కదా, ఇంటి చుట్టూ కూడా మాకు ప్లేస్ ఉంది. ఇంకా ఇది కూడా నేను ఉదయము సాయంత్రము రెండు పూట్ల కూడా ఊడ్చేస్తాను. ఇంకా తర్వాత లోనికి వచ్చేసరికల్లా అన్నం కూడా ఉడుకు పట్టేసింది. ఇంకా కొంచెం మూత పెట్టేస్తే దాని పని అయితే అది చూసుకుంటుంది, ఎగురుతుంది. అలానే ఇంకా గుడ్లు కూడా ఉడికాయండి. వీటిని ఏం చేయాలంటే మనము ఇవి ఇప్పుడు దింపేసేసి ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాము. కట్ చేసిన ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా తాలింపులో వేసేసుకోవటమే. ఇంకా నేనైతే వాకిలి ఊడ్చి చల్లి నాకు వచ్చిన ఏదో ఒక చిన్న ముగ్గు కానీ పెద్ద ముగ్గు కానీ, పెద్ద ముగ్గులు అయితే పండగలకు వేస్తాలండి. ఇంకా రోజువారీ అంటే గబగబా బిజీ బిజీ లైఫ్ కాబట్టి చిన్న ముగ్గు వేస్తాను, మళ్ళీ అబద్ధం ఎందుకు చెప్పటం. రోజు అయితే చిన్న ముగ్గులే వేస్తానండి. నేను ముగ్గు వేసే టయానికి పీచు పీచు తెల్లారైతుంది. ఇంకా లోనకి వచ్చేసి గుడ్లు అయితే ఉడికినీలే అనేసి తీసి ఇంకా పిల్లలకైతే కూర అయితే రెడీ చేస్తున్నాను. వీళ్ళకి ఉడికిచ్చిన అంటే వెరైటీగా ఉండాలన్నమాట కర్రీ అనేది. ఇంకా అట్లా ఉడికిచ్చి ఉండకూడదు, అలానే కార్చి ఉండకూడదు. ఇంకా అంటే రకరకాలుగా చేస్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడు ఏంటంటే నేను ఈ గుడ్లు ఉడికిచ్చి వీటిని కట్ చేసి తర్వాత తాలింపులో వేసి చేద్దాము అనేసి ఇంకా మూడైతే గుడ్లు ఉడకపెట్టాను వాళ్ళ వాడికేనని. ఇంకా వాళ్ళు కొంచెం బాక్స్లోకి తీసుకువెళ్ళి కొంచెము తింటారు అనేసి అయితే 3 గుడ్లు పెట్టాను. ఇంక ఇక్కడ చూసారు కదా నా తిప్పలు, చాకుతోటి రాక తర్వాత చాకు అయితే ముందు చాకుతో కట్ చేద్దాంలే అని చూసా, కానీ ఆ ప్రయత్నాలు అయితే అస్సలు ఫలించలేదనమాట. లేనిపోని అన్నీ ఎందుకు అనేసి చెప్పేసి ఇంకా చాకు అయితే అక్కడ పెట్టేసి చేతితోటే చిన్నగా చందమామ ఉంటుంది కదా, చందమామ విడిగా తీశాను. అలానే పైన తెల్లది ఉంటుంది కదా, అది కూడా విడిగా తీశాను. ఇక్కడ ఏంటంటే ఇంకా పైన ఉన్న తెల్ల పొరని అదంతా కూడా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా సింపుల్గా కట్ చేయాలి అని అంటే చాకుతో కట్ చేస్తాను, కానీ ఇంకా కష్టపడి చేయాలంటే అస్సలు చేయలేను చాకుతోటి. ఇంకా కట్ చేసుకున్నాక స్టవ్ మీద అయితే కళాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకున్నానండి, ఉల్లిగడ్డలు. ఇంకా దాంట్లోనే నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను కదా కోడిగుడ్డు అవి తెల్లవి, అవి కూడా వేసేసుకొని ఇంకా ఫ్రై చేసుకుంటున్నాను. సింపుల్గా అయిపోతుంది. మీకు కావాలి అని అనుకుంటే పచ్చిమిరపకాయలు, టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు, కొంచెం గ్రేవీగా ఉంటుంది అనుకుంటే. ఇక్కడ నేను చూసారు కదా ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి, నేను వేసినవి కూడా కొంచెం ఫ్రై అయిపోయాయి. ఇంకా దీంట్లో మనం ఏమీ లేదు, సింపుల్గా పసుపు, అలానే కారము, అలానే ఉప్పు, రుచికి సరిపడ ఉప్పు అవి వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వాడే కారం ఏంటంటే సాంబార్ కారం అనమాట. దీంట్లో ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, ఆవాలు ఇలా అన్నీ కలిపి పట్టిన కారం అనమాట. అంత ఘాటుగా ఉండదు, గొడ్డు కారం అయితే కాదండి. ఇంకా దీంట్లో ఉప్పు వేసి పడతాం కాబట్టి కొంచెమే లైట్గా ఉప్పు అయితే సరిపోతుంది. ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా కావాలి అనుకుంటే చందమామ ఉంటుంది కదా, చందమామని కూడా యాడ్ చేసుకోవచ్చు తింటారు అని అనుకుంటే.
సరే నేను కూడా దాన్ని అయితే పడేయనండి, చందమామను కూడా లాస్ట్లో వేస్తాను. ఇప్పుడు వేసి కలిపాను అనుకోండి, కొంచెము మనము అవన్నీ పట్టేటప్పటికి అవి దుగ్గు దుగ్గుగా ఇరిగిపోతాయి అనేసి ముందైతే యాడ్ చేయకుండా తర్వాత ఉప్పు కారం పసుపు అవన్నీ వేసుకున్నాక ఈ చందమామ యాడ్ చేసి కొంచెం కలిపేశాను అంతే. పిల్లలు అంటే పిల్లలు తినకపోయినా మేమైనా తింటాముగా అన్న ఇదిలో పడేయటం ఎందుకులే అనేసి అయితే దాంట్లో వేసేసాను. ఇంక ఇక్కడ చూసారు కదా, పిల్లలకి బాక్సెస్ కూడా కట్టేసానండి. ఇంకా 6 గంటలకి లోపే నేను పిల్లలకి క్యారేజీలు కట్టి ఇట్లా కొంచెం ఆరపెట్టి వాళ్ళకి స్నాక్స్ బాక్స్లో స్నాక్స్ అవి కూడా అంటే స్నాక్స్ దగ్గరే బాక్సెస్ పెడతాను. వాళ్ళకి ఇష్టమైనవి వాళ్ళే పెట్టేసుకుంటారు. ఇక్కడ చూసారు కదా, మా కర్రీలు ఏంటంటే చింతకాయ చట్నీ ఉంది, బెండకాయ కర్రీ ఉంది, అలానే టమాటా చట్నీ ఉంది. అందుకే మాకు కూర అయితే చేసుకోలేదు. ఇంకా పిల్లలకైతే వాటర్ బాటిల్లో వాటర్ పోసేసి అలానే బాక్సెస్ కూడా కట్టేశాను. ఇంకా నేనైతే ఫామ్ దగ్గరకు వచ్చేసి నా పనంతా కూడా కంప్లీట్ చేసేసుకొని, అంటే ఫామ్ దగ్గర పేడకలు తీయటం, ఊడవటం, వాటికి నీళ్లు పెట్టటము, అలానే పాలు తీసుకోవటము, అలానే ఇంకా గడ్డి కోసుకొని రావటము, ఇదంతా అయిపోయింది. ఇంకే గడ్డి దగ్గర ఏంటంటే ఒక దోసకాయ చెట్టు కనిపించింది. దానికి దోసకాయలు ఉన్నాయా అని చూస్తే ఈ 3 కనిపించాయండి. దోసకాయలు అయితే కోసుకొని ఇంకొచ్చేసాను. బాగున్నాయి కూడా, గట్టిగా ఉన్నాయి. ఇంకా వీటిని అయితే రేపు కర్రీ చేసేయచ్చు, రేపటి వీడియోలో పెడతాలేండి. ఇక్కడ చూసారు కదా, మా లాస్యకైతే ఈ కోడికోడ్డు కూర నచ్చలేదేమో, నేను బాస్కెట్లో వేసిన కూర కూడా అదే అండి, బాక్స్లో వేసిన కూర కూడా తీసి అది చట్నీ వేసుకొని వెళ్ళిపోయింది. మా అత్తయ్య గారు పిల్లల్ని రెడీ చేయటం, వాళ్ళకి కొంచెం పెట్టడం, వాళ్ళని వ్యాన్ ఎక్కియటం ఆ పని చేస్తారనమాట. ఇంక ఇక్కడ నేను గడ్డి నుంచి రాగానే టీ అయితే పెట్టేస్తాను. అండ్ అంటే నేను వచ్చేసరికి 9 అంతేలే 9:30 అట్లా అయిపోతుంది. ఇంకా ఆ టైంలో మేము టీ తాగుతామన్నమాట. ఇంకా ఉన్న కర్రీ కూడా ఒక దాంట్లో వేసేసి ఉన్న ఎంగిలి గిన్నెలన్నీ కూడా తోమేద్దాంలే అనేసి చదురుతున్నాను. ఇంకా మాకు ఒక ఫామ్లో ఒక గేదె ఇస్తుంది పాలు, మిగతావన్నీ కూడా సూడివండి. ఇంకా మేము పోసేదైతే ఒక అంటే మార్నింగ్ అయితే ఒక 4 లీటర్లు పోస్తాము. ఈ బిందె అయితే అదేనమాట, పాల బిందె. ఇంకా దీంట్లోనే పాలు తీసుకొని వస్తాను నేను. ఇంకా ఒక 4 లీటర్లు పొద్దుపూట పోస్తాను. సాయంత్రం మాత్రము ఒక 2 లీటర్లే పోస్తానండి. మిగతావన్నీ కూడా ఇంట్లో ఉంచుకుంటాను పిల్లలు తాగటానికి. కానీ ఇవేనండి పాల కార్డులు. ఒక్కొక్క కార్డు వచ్చేసి 1 లీటర్ లెక్క, 4 లీటర్లకి 4 కార్డులు అయితే ఇస్తాడు. టీ అయితే కూడా మరిగిపోతున్నాయి. ఇంకా మా వారు కూడా గబగబా రెడీ అయిపోతున్నారు తన డ్యూటీకి వెళ్ళిపోవటానికి. ఇక్కడ చూసారు కదా, గడ్డి పోయి వచ్చేసరికల్లి మొహం అంతా డల్గా అయిపోయి గడ్డి కోస్తుంటే ఆ నూకంతా మీద పడి చీదరండి, మామూలుగా ఉండదు. ఇంకా అందరం కూడా టీ తాగి ఫ్రెష్ అవుతున్నాము.
ఇంకా టిఫిన్ చేయకుండానే మా వారు వెళ్ళిపోతున్నారు. అంటే నేను టిఫిన్ ఇంట్లో ఏం చెయ్యలేదు. అండ్ టిఫిన్ మీరు చేయరా లేకపోతే రోజు చేయరా అసలు చేయరా అంటే చేస్తాను. అలానే రోజు చేస్తాననే కాదు, అలానే రోజు చేయనని కాదు.
ఇంకా మా బావ అయితే వెళ్ళిపోయాడండి, డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా తను ఈరోజు అయితే క్యారేజ్ అయితే తీసుకెళ్ళా, బాక్స్ కట్టలేదు. ప్రతిరోజు బాక్స్ కడతానండి. ఇంకా ఈరోజు ఏంటంటే నందిగంలో సెంటర్కి కూడా వినాయకుడి బొమ్మలు అయితే పెట్టారుగా. ఇంకా అన్నదానాలు అవి ఎక్కువగానే ఉంటాయి. వీళ్ళ షాపుకి ముందు కూడా వినాయకుడు అట్లా పెట్టారు. అంటే వీళ్ళు కూడా పెట్టుకున్నారులేండి. అండ్ మా బావాను ఇంకొక అతను షాప్లో అతను పెట్టుకొని తర్వాత వన్ డేలో తీసేశారు వినాయకుడిని. ఇంకా అన్నదానాలు ఉంటాయిగా, ఒక 3 రోజులు 4 రోజుల నుంచి కూడా బాక్స్ తీసుకెళ్ళట్లేదు. ఇంకా తనకు బాక్స్ కట్టే పని లేదు కాబట్టి తనైతే ఇంకా టీ తాగి వెళ్ళిపోయాడు. <laughs> నేనైతే టీ తాగి ఇదిగోండి చూడండి మిఠాయి అయితే తింటున్నాను. పిల్లలకి అలానే మేము అత్తయ్య నేను ఇంటి దగ్గరే ఉంటాం కదా, ఇట్లా ఖాళీగా కూర్చున్నప్పుడు తినడానికి ఉంటాయి అనేసి స్నాక్స్ అయితే తీసుకొస్తాడు. అవేంటంటే అంటే కాయలనే కాదు, కాయలు కూడా ఉన్నాయి, బొబ్బాసకాయలు, యాప్లీ ఉన్నాయి. కాయలే కాకుండా ఇట్లాంటివి కూడా తీసుకొస్తాడు అనమాట. బూందీ, మిఠాయి, చకోడీలని, అలానే నువ్వులు ఉండలు ఉంటాయి కదా, నువ్వులు ఉండలని, పప్పు ఉండలని ఇలా తీసుకొస్తాడు. కొన్ని అయితే వాళ్ళు రోజు బాక్సులో స్నాక్స్ బాక్స్లో వాళ్ళు ఇష్టమైనవి పెట్టుకొని వెళ్తారు పిల్లలవి. ఇంకా ఫ్రూట్స్ అవన్నీ అనుకోండి వచ్చాక తింటారు. కాయలు అనేది యాపిల్స్ ఎక్కువ తింటారు, బొప్పాయి కూడా తింటారులేండి. అంటే ఇంకా మా ఆయన మా బాబాయ్ ఏ ఏ అయితే తీసుకొస్తారో అవి వచ్చాక తింటారు హోంవర్క్స్ రాసుకుంటూ. ఇంకా ఈరోజైతే టీ వరకు కంప్లీట్ అయిపోయింది. ఇంకా మిషన్లో అయితే బట్టలు వేయాలి. ఇంకా అలానే ఇగో అత్తయ్య గారు చూడండి దీపారాధన అయితే చేశారు వంటగదిలో, కనిపిస్తుందా మీకు? ఇంకో చూడండి, నాకు మార్నింగ్ అయితే కుదరదండి. నేను 4:30కి అట్లా లేచిన అన్నం కూర చేసుకొని అలానే పిల్లలకి బాక్స్ కట్టి ఊడి చల్లి ముగ్గేసి మీకు చూపించాను కదా. ఇంకా మళ్ళీ ఫామ్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఊడ్చి మా ఆయనకి సహాయం చేసి పేడకళ్ళు ఎత్తడం అని, పాలు తీయటం అని, అలానే గడ్డి కోసుకొని వచ్చేకల్లా నాకు దాదాపు 9, 9:15 అట్లా అవుతుంది. ఇంకా పొద్దున్నే నాకు దీపారాధన కుదరదు, పండగలు అలాంటప్పుడు దీపారాధన అయితే చేసుకుంటాను. వీలున్నప్పుడు చేస్తాను, గడ్డి పని లేకపోతే. ఇంకా గడ్డి పని ఉంటే మాత్రం అత్తయ్య గారే చేస్తారు. ఇంకా పిల్లలకైతే వాళ్ళని లేపి కొంచెం స్నానాలు చేయించి వాళ్ళకి పెట్టి ఇంకా వ్యాన్ ఎక్కిచ్చింది మా అత్తయ్య గారి పని అది. ఇంక ఇక్కడ నుంచి వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి. అలానే ఒకటో రెండో గిన్నెలు ఉన్నాయి, అవి తోమేసి ఇల్లు అయితే తుడవాలి. ఎలా ఉంది బ్లాగు?